హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం గురించి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెట్టడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున సీతక్క గారు చెప్పారండి. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఒంటరి మహిళలకి, వృద్ధులకి, దాంతోపాటు వికలాంగుల సోదరులకి ఎలక్షన్ ముందు ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగానే ఈసారి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే చెప్పారండి. 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు వచ్చేసి మన వికలాంగులకి ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే దాదాపు పూర్తి వివరాలు అనేది మనకి సీతక్క గారు చెప్పారు. దీని కింద ఎంతమంది అర్హత అయితే పొందారు, అలాగే ఎంతమందికి ఈసారి అయితే పెన్షన్స్ అనేది క్యాన్సిల్ అయ్యాయి అనే విషయాలు కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే గతం నుంచి డబ్బులు వస్తాయి వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. ప్రభుత్వం మారిన తర్వాత ఒక నెల రెండు నెలల తర్వాత నుంచి ఆసరా చేయూత పథకం ఈ రోజు ప్రారంభిస్తున్నాం, రేపు ప్రారంభిస్తున్నామని ప్రతి మీటింగ్లో సీతక్క గారు చెప్పిన తర్వాత కూడా మనకైతే ఆ పథకం అయితే ప్రారంభించడం అయితే లేదండి. సో ఈ నెల ఏదైతే ఉందో 2025లో మనకి ఫిబ్రవరి నెలలో మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2,62,000 మంది ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు పొందడానికి అయితే రెడీ అయితే ఉన్నారు. 3 నెలల నుంచి ఎవరైతే అప్లై అయితే చేసుకుని ఉన్నారో వాళ్ళ సంఖ్య చూసుకుంటే ఒక 12,000 రూపాయలు 12,000 మంది దాకా అయితే ఉన్నారట. సో మొత్తంగా 2,72,000 పైగా ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా అర్హత అయితే సంపాదించారని చెప్పారు. సో దీని కింద వచ్చేసి ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే ఈ ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో మనకి 4016 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే వస్తాయి. దాంతోపాటు వికలాంగుల సోదరులకు వచ్చేసి ఫిబ్రవరి నెలకు సంబంధించిన 6016 రూపాయలు వచ్చేసి ఖాతాలో అయితే పడబోతున్నట్టు మనకి సీతక్క గారు ఈరోజు ఫిబ్రవరి 13వ తారీఖున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు ఎదురు చూస్తున్నారో ఒకవేళ మీకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుందంటే ఈ నెల ఒక మాత్రమే అయితే వస్తుంది. ప్రభుత్వం ఎప్పటి నుంచి మారిందో అప్పటి నుంచి మీరైతే చాలామంది ఎలా కౌంట్ అయితే చేసుకుంటున్నారో అలా అయితే కాదండి. ఈ నెలకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారు. మళ్ళీ దీని తర్వాత వచ్చే నెలకి అదేవిధంగా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని సీతక్క గారు మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఓకేనా. అలాగే చాలా వరకు అయితే అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళందరి కోసం మనకి క్యాన్సిల్ అయితే చేస్తున్నట్టు కూడా మనకైతే సీతక్క గారు చెప్పారు, ఓకేనా. సో డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.